రాహువు వెనకే వస్తున్నా, హేతువు తలపై కూస్తున్నా, నేరాలిపోలేనులే. రాహువు వెనకే వస్తున్నా, హేతువు తలపై కూస్తున్నా, నేరాలిపోలేనులే. తోటమాలి నాటే తోట తొలకరించి పూసే వేళ, తోటమాలి నాటే తోట తొలకరించి పూసే వేళ, గాలివాన తాకే నా మృతిలో ముగిసే శృతిలా, ఇలలో కలిసే శిథిలాకాశము కడదాకా జరిగేనా. ఈ పాట మ్యూజిక్ ఎంత బాగుండకపోతే మళ్ళీ దీన్ని అభినందన మూవీలో లిరిక్స్ మార్చి సేమ్ యాజ్ it ఈజే ఉంటుందండి సాంగ్. ఎదుట నీవే ఎదలోనా నీవే, ఎటు చూస్తే అటు నీవే, మరుగైనా కావే. సూపర్ కదండి, ఎంత బాగుంటుందో. ఫస్ట్ది అయితే అన్వేషణ మూవీ అండి. భానుప్రియ గారు ఈ పాటలో ఎంత అందంగా ఉంటారో. అదేదో సస్పెన్స్ మూవీ అండి, నేనైతే చూడలేదు, నాకు భయం అనమాట. సస్పెన్స్ అన్నా హారర్ అన్నా థ్రిల్లర్ అంటారు కదండి, అది కూడా నాకు భయం. అంత థ్రిల్ అయితే నేను తట్టుకోలేను కాబట్టి నేను మ్యాక్సిమం ఫ్యామిలీ మూవీస్, ఏ సరదా సరదాగా వెళ్ళేవో సోషల్ మూవీస్ ఏవైనా సరే చక్కగా హ్యాపీగా అనిపిస్తాయి కదండి, కే విశ్వనాథ్ గారి మూవీస్ లాంటివి కానీ. లేకపోతే ఇప్పుడు కూడా మంచి డైరెక్టర్స్ ఉన్నారండి. నాకు ఎక్కువ ఈ సినిమాలే చూస్తానండి. బోలెడు మంది డైరెక్టర్స్ ఉన్నా నాకు ముందు ఇళయరాజా గారు, కె విశ్వనాథ్ గారు, బాపు గారు వీళ్ళ పేర్లే వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అండ్ మా అన్ననైతే ఎప్పటికీ మర్చిపోను. మా అన్న ఎవరనుకుంటున్నారా? బాలు గారండి. అండ్ ఇంకో అన్న అయితే చిరంజీవి. వీళ్ళ పేర్లు చెప్పినప్పుడు నా మొహం ఎంత వెలిగిపోతుందో, మీ మెసేజ్లు చూసినప్పుడు కూడా నా మొహం అంతే వెలిగిపోతుందండి. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలండి. కొంతమంది అయితే అక్క మీరు చిన్న వయసులో చక్కగా సింగర్గా ట్రై చేయాల్సింది, మీరు అంత బాగా పాడతారు, ఎంత బాగా పాడతారు అని అంటూ ఉంటే కొంచెం హ్యాపీగా, కొంచెం కాదండి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఈ టైంలో అయినా సరే అట్లీస్ట్ మీలాంటి మంచి అభిమానులు సంపాదించుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈరోజు అన్ని పిక్స్ ఫోటోలు పెట్టాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ తాలూకా కామెంట్స్ అన్నీ చదివి నాకు చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. మరి నా సంతోషాన్ని ఎలా చెప్పుకోవాలి? పైగా ఈ మధ్యన అయితే ఈ ఎండలకి పని చేయబుద్ధి కావట్లేదు. ఒకవేళ పని చేసినా కూడా రోజు లేచి టిఫిన్ టీ తాగడము, నీళ్ళు తాగడము, ఆ మొక్కలకి నీళ్ళు పోయడము, ఆ ఇల్లు క్లీన్ చేసుకోవడం, గిన్నెలు తోమడం, వంట చేయడం, ఇదే రొటీన్ ఉంటుంది. లేదా బట్టలు ఏమైనా ఉంటే అవి. అండ్ అవి చేసేటప్పుడు నా వాలకం చూశారు, మొత్తం చెమటతో తడిచిపోతానండి. సో ఈరోజు అయితే లేవడం కొంచెం లేట్ అయింది. అస్సలు ఈ మధ్య నా థైరాయిడ్ ఒకటి అన్నాను కదండి, ఈ ఎండల వల్ల లేకపోతే ఈ ఏంటో తెలీదు, మళ్ళీ కొంచెం ఒంట్లో బాగాలేనట్టు అనిపించింది. అందుకనే పాత వీడియోస్నే కొద్ది కొద్దిగా ఎడిటింగ్ చేసి నిన్న చేసిన నిన్నంతా కూడా పెద్ద భారీ వర్క్ అయితే చేయలేదండి, జస్ట్ పెయింటింగ్స్ వేసేసానమాట. మన దగ్గర పెండింగ్ వర్క్ ఉండిపోయింది కదండి, పెయింటింగ్ వర్క్, అవన్నీ కూడా కొంచెం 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 వేసుకుంటూ వస్తున్నాను. సో అలా కూర్చొని ఉండడము, మోకాళ్ళ మీద ఉండడము, లేకపోతే అందిన దగ్గర ఒకలాగా అందని దగ్గర ఒకలాగా వంగను వంగని ఆ వర్క్ అంతా చేసేసరికి నడుం నొప్పి విపరీతంగా వచ్చింది. బట్ ఇప్పుడైతే ఓకే. నేను పెయింటింగ్ అంతా కూడా ఫ్రీ హ్యాండ్తోనే జస్ట్ నాకు నచ్చినట్లుగా వేశానండి. పెద్ద ప్రొఫెషనల్ అయితే కాదు కానీ ఏదో నాకు సరదా అనమాట. అండ్ మొక్కలు పెంచడం అన్న ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నానండి. సో నా బ్లౌజులు, నా డ్రెస్సులు, లేకపోతే నైటీస్ అయినా సరే ఇంచుమించు నేనే కుట్టుకుంటాను. నాకు కుట్టుకోవడం వచ్చండి. నెక్స్ట్ కర్టెన్స్, ఇంట్లో కావాల్సినవి అన్నీ మొత్తం ఏవైనా సరే నేను చేసుకోవడానికే ఇష్టపడతాను. ఇంటి పనికి కూడా హెల్పర్ ఉన్నా కూడా, వాషింగ్ మెషిన్ ఉన్నా కూడా నేనే ఎక్కువ చేయడానికి ఇష్టపడతానండి. ఇక్కడైతే మా హెల్పర్ నాకు వీడియో తీస్తుంది, నేను పువ్వులు ఏరుకుంటున్నాను అనమాట. అలా తను ఉపయోగించుకుంటాను. అంటే తనకి కొంచెం పనిలో నేను షేర్ చేసుకుని తనకి వీడియోగ్రాఫర్గా జాబ్ ఇచ్చాను అనమాట. ఎంత టెంపరేచర్ ఉన్నా ఈ మొక్కల్ని చూస్తే మాత్రం ఎక్కడ లేని ప్రాణం వస్తుందండి. నాకు బయట కొన్న మొగ్గల కంటే కూడా మన ఇంట్లో రెండు పువ్వులు వచ్చినా కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. నాకు మల్లెపూలు అంటే అంత ఇష్టము. మల్లెపూలని కాదండి, నా చేత్తో నేను పెంచుకున్న ఏ పువ్వైనా ఒక ఆకైనా సరే ఎంతో ప్రేమగా చూసుకుంటాను. ఇంకా ఎన్ని రోజులు ఈ ఎండలో కానీ అస్సలు టెంపరేచర్ మరీ పీక్కి వెళ్ళిపోతుంది. ఎండ మాట ఎలా ఉన్నా ఒంట్లో నుంచి నీరంతా కూడా మొత్తం బయటకు వచ్చేస్తుందండి. ఇంత ఎండలో కూడా మన ఇంట్లో పనులు కానీ మనం చేయాల్సినవి కానీ ఏవి కూడా పక్కన పెట్టడానికి వీల్లేదు. వంటగదిలో ఒక్కబెట్టేస్తున్నా, గాలి లేకపోయినా ఏమి లేకపోయినా ఇవి మాత్రం చేయక తప్పదు. ఈరోజైతే గుడ్లు ఉడకబెట్టేశాక మా అత్తయ్య గారు నాటుకోడి కొంచెం ఏమంటారు పేరు మర్చిపోయాను, అదే కొంచెం క్లీన్ చేసి ఆ పసుపు ఉప్పు అన్నీ వేసేసి ఆయిల్ వేసేసి అది పంపించారండి. ఆ కూర వండాను, ఇక్కడైతే అట్టు వేసాను. అండ్ ఆ తర్వాత ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వర్క్ అండి. పాప వెళ్ళిన తర్వాత తన పెన్నులు కానీ లేకపోతే క్లిప్పులు, కొన్ని రకాల creams and stapler pins, hair bands ఇవన్నీ కూడా చల్లా చెదురుగా ఉండిపోయినాయి. సో అవన్నీ కూడా కబోర్డ్లో ఆ రోజు గబగబగబగా తోసేసాం అనమాట. అవన్నీ తీసేసి అట్టపెట్టెల్ని ముందు నేను ప్లాస్టర్తో అతికించి సిద్ధం పెట్టుకున్నాను కదండి, వాటిలో ఒక్కొక్కటిగా సర్ది కబోర్డ్లో పెట్టేసుకున్నాను నిన్న. సో ఫ్యాన్ ఎంత స్పీడ్లో ఉన్నా మేము మాత్రం తడిచిపోయామండి. నెక్స్ట్ ఈ పెయింటింగ్ అంతా కూడా ముందు రోజు రాత్రి వేసుకొని నేను చూపించాను కదండి. ఈరోజు ఇవన్నీ కూడా ముగ్గులు వేసేసానండి. చాలా బాగా వచ్చింది. ముగ్గులు వేయడంలో నేను ఫ్రీ హ్యాండ్తోనే వేసానండి. చాలా చాలా బాగా కుదిరింది. పెద్ద ఆర్టిస్ట్ కాకపోవచ్చు కానీ నేను మాత్రం నాకు నచ్చినట్లుగా I'm very satisfied అండి. అప్పుడప్పుడు ఇంగ్లీష్ వాడితే అలాగే ఉంటుంది. బట్ నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఈ మధ్యనే చూశానండి నేనైతే సోషల్ మీడియా చాలా తక్కువ అండి. అండ్ లేటెస్ట్ న్యూస్ కానీ ఏమైనా సరే ప్రేమ వ్యవహారాలు ఉన్నా, లేకపోతే ఏమైనా యాక్సిడెంట్స్ ఉన్నా, లేకపోతే ఎవరైనా ఎక్స్పైర్ అయిపోయారన్నా ఇలాంటి వాటికైతే కొంచెం ఆ న్యూస్కి నేను దూరంగానే ఉంటాను. కానీ ఈ మధ్య విన్న న్యూస్ అయితే మరీ దారుణం అండి బాబు. ఆవిడెవరు సీరియల్ యాక్ట్ చేస్తట. బేసిక్గా నేను సీరియల్స్ అయితే అస్సలు చూడనండి. కానీ ఈ అమ్మాయి అంటే ఈ మధ్యన ట్రెండింగ్ ఏదైతే ఉంటుందో అదే కదండి ఎక్కువ వస్తూ ఉంటాయి. పవిత్ర పవిత్ర జయరామ్ ఏదో, ఏంటండి బాబు పెళ్ళయ్యి అంత పెద్ద కూతురుంది అండ్ ఈయన కూడా ఒక ఫ్యామిలీ ఉంది. పాపం ఇద్దరు వీడియోస్ ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ వాళ్ళ తాలూకు రిలేషన్ చూస్తే చాలా బాధ అనిపించిందండి. రెండు కుటుంబాలు కూడా ఇదే అయిపోయాయి. అండ్ జెంట్స్ ఏమో కానీ పాపం ఈ అమ్మాయిని చూపిస్తున్నారు కదండి, కొంచెం బాధ అనిపించింది. యువతల వైపు ఈ చనిపోయిన అబ్బాయి, ఆ అమ్మాయి అంటే పోనీ యాక్సిడెంట్లో చనిపోయింది, ఆవిడ వెళ్తున్న యాక్సిడెంట్ కార్కి యాక్సిడెంట్ అయ్యి చనిపోయారంట. మరి ఇతను బతికొచ్చాడు, భగవంతుడు ఒక అవకాశం ఇచ్చినట్లే కదా ఫ్యామిలీతో ఉండటానికి. అయినా కూడా ఈయన సూసైడ్ చేసేసుకున్నారంటండి. ఏంటో మరి జనాలు ఎంత దారుణంగా ఉన్నారు. మనం తాళి కట్టి మన ఇంటికి తీసుకొచ్చిన అమ్మాయిని తప్పించి వేరెవ్వరినో నచ్చుతారు, వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేసేస్తారు. అది ఎవరికి పనికొస్తుందో చెప్పండి. ఒక నింద మోయడానికి తప్పించి ఇంకా దేనికి పనికిరాదు. అట్లీస్ట్ ఆవిడ చనిపోయిన తర్వాత అయినా ఈయన అంత పెద్ద యాక్సిడెంట్లో నుంచి బయటకు వచ్చి బతికినందుకు ఫ్యామిలీని చూసుకుని ఉంటే ఎంత బాగుండేదో కదండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక ప్రాబ్లమో, డిస్సాటిస్ఫాక్షనో, లేకపోతే ఎగుడు దిగుడులో వస్తూనే ఉంటాయండి. అలా అని చెప్పేసి ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్స్ వచ్చిందని బయట వెతుక్కోవటమో, లేకపోతే సంతోషాన్ని బయట పొందటానికి ట్రై చేయటమో ఇలాంటివి చేశారనుకోండి, అవి ఎప్పుడూ కూడా మంచి రిజల్ట్ అయితే అస్సలు రాదు. అండ్ మనస్సాక్షిగా ఆలోచిస్తే, మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ఆలోచిస్తే మాత్రం చాలా అసహ్యమైన పనులండి కొన్ని అయితే మాత్రం ఉంటుందండి. కోపం ఉండొచ్చు, ఫ్యామిలీ వాళ్ళ మీద కోపం ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు నీట్గా ఉండట్లేదనో, మనల్ని అర్థం చేసుకోవట్లేదనో, లేకపోతే మనం వచ్చేసరికి సరిగా మన టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్, లేకపోతే మన మాట వాళ్ళ మాట పొంతన ఉండట్లేదనో ఏదో ఒకటి వస్తూ ఉంటుందండి.
మనం వేరే వాళ్ళ కోసం అలా మాట్లాడకూడదు కానీ పాపం అనిపించింది. చనిపోయాక కూడా వాళ్ళు మీకు అర్థమవుతుందా అండి?
రెండు ఫ్యామిలీస్ నుండి వచ్చారు, ఇద్దరు వేరు వేరు ప్రదేశాల్లో పెరిగారు. సో ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకొని, లేకపోతే ఒకరి మనసు ఒకరు తెలుసుకునే వెళ్ళాలి తప్పించి కానీ, అండ్ ఈలోపు పెద్దవాళ్ళు లేకపోతే ఇంకొకరు ఇంకొకరి వల్ల కూడా ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ రావచ్చు, లేదా వాళ్ళు సరిదిద్దే వాళ్ళు ఉండొచ్చు. ఏదైనా సరే భార్యాభర్తల విషయానికి వచ్చేసరికి మాత్రం వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరు అంటే అమ్మాయి అబ్బాయి మాత్రమే ఇంపార్టెంట్ అండి.
అంటే అర్థం చేసుకునే విషయంలో. ఎందుకంటే నచ్చ చెప్పేటోళ్ళు నచ్చ చెప్పినా ఫైనల్గా ఉండాల్సింది ఒకరితో ఒకరు, ఒకరి కోసం ఒకరు. అర్థమవుతుందా అండి? అండ్ ఇంకోటి, ఈ చీర కాకపోతే ఆ చీర, ఆ చీర కాకపోతే ఇంకో చీర, ఈ డ్రెస్ కాకపోతే ఆ డ్రెస్ అన్నట్లుగా మనుషుల విషయంలో బిహేవ్ చేయడం అనేది అంత కరెక్ట్ కాదండి. ఇప్పుడంటే మనకు అన్నీ కూడా యూజ్ అండ్ త్రో వచ్చేసాయి, కానీ దేవుడి దయ వల్ల ఇంకా మనుషుల విషయంలో మాత్రం అంత మెచ్యూరిటీ మనకి, అంత బట్ ఏమంటారు, అంత నిర్దాక్షిణ్యం అయితే మనకి రాలేదనే చెప్పుకోవచ్చు. కానీ ఫారెన్ కల్చర్ని చూసో లేకపోతే తెలుసో తెలియకో లేకపోతే ఇప్పుడు ఉండే ఈ టెక్నాలజీ దీన్ని బట్టో ఏంటో కానీ మనుషులతో కొంచెం అడ్జస్ట్ అవ్వడానికంటే కూడాను మార్చేయడానికే ఎక్కువ ఆలోచిస్తున్నారండి. నేను కరెక్ట్గా చెప్పగలుగుతున్నానో లేదో కొద్దిగా ఓపిక పట్టండి, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకంటే అందరూ కూడా ఇప్పుడు సపోజ్ ఈ జనరేషన్లో మీరు ఉన్నారనుకోండి, మీలాగే వాళ్ళు కూడా పెరిగిన వాళ్ళై ఉంటారు. సో మీరు ఓపికగా ఉంటే వాళ్ళు మీతో ఓపికగా ఉంటారు, మీరు సహనంగా ఉంటే వాళ్ళు కూడా మీతో సహనంగా ఉంటారు, మీరు ప్రేమగా ఉంటే వాళ్ళు కూడా అట్లీస్ట్ ఈ రోజు కాకపోతే రేపైనా సరే, ఇది నేను ఇద్దరికీ చెప్తున్నానండి, ఏ ఒక్కరినో సపోర్ట్ చేస్తూ చెప్పటం లేదు. మీరు ప్రేమగా ఉన్నారనుకోండి, వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా మార్పు వస్తుంది. సో కొద్దిగా ఓపిక పట్టండి, అంతేగాని ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, గోవా కాకపోతే హైదరాబాద్, హైదరాబాద్ కాకపోతే కాశ్మీర్ అన్నట్లుగా అటు ఇటు ఇటు అటు జంప్ అయిపోకండి. ఎందుకంటే భూమి ఎప్పుడూ కూడా గుండ్రంగానే ఉంటుందండి. ఎక్కడ వాళ్ళు అక్కడ మళ్ళీ వచ్చి పడాల్సిందే. ఈలోపు కనుక ఎవరు ఎక్కువ ఎన్ని గెంతులు అంటే ఎవరు ఎక్కువ గెంతులేస్తారో వాళ్ళే తొందరగా అలసిపోతారండి. సో స్థిరంగా ఉండేవాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు. అలా అనేసి వాళ్ళ పార్ట్నర్ చేసిన బాధకి వాళ్ళకు కూడా కొంచెం పనిష్మెంటేనండి. కానీ ఓపికగా ఉండండి. ఓపికగా ఉంటే ఎప్పటికైనా విజయం మనదే అవుతుందండి. అంటే ఇది అబ్బాయిలకైనా చెప్తున్నాను, వాళ్ళు గెంతారనుకోండి మీరు సహనంగా ఉండండి, మీరు గెంతే వాళ్ళు సహనంగా ఉండేలాగా వాళ్ళే మారతారండి. అంటే నేను చెప్ప నేను ఇలాంటి సెన్సిటివ్ విషయాలు అయితే కొద్దిగా డిస్కస్ చేయలేను, కానీ అర్థమైందనే అనుకుంటానండి. సో ఏది ఏమైనా సరే ఒకసారి తాళి కట్టించుకున్నాము లేదా తాళి కట్టాము అంటే మనస వాచ కర్మన వాళ్ళతోనే ఉండండి, కష్టమో నష్టమో వాళ్ళతోనే పడండి. మ్యాక్సిమం సంతోషంగా బ్రతకడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో దేవుడి సాక్షిగా ఆలోచించండి. అండ్ మన మన ప్రేమకి ప్రతిరూపంగా పుట్టిన పిల్లల్ని మనం ఇంకొంచెం బాగా చూసుకోవాలనే ఆలోచన ధోరణిలో ఉండండి. కొద్ది రోజులు మీ ఇద్దరికీ నప్పకపోయినా కూడా ఆ పిల్లల మొహాలు చూడండి, వాళ్ళకి పాపం ఏం తెలుసండి అభం శుభం తెలియక వాళ్ళు మనల్ని బేస్ చేసుకునే ఉన్నారు కదండి. కష్టమో నష్టమో మనతో పాటు పడతారు. వాళ్ళు ఎన్ని చేత్కారాలు ఎదుర్కోవాలో, వాళ్ళు ఎన్ని బాధలు పడాలో, వాళ్ళెంత చిన్న చూపుకు గురవ్వాలి, ఇవన్నీ కూడా ఆలోచించండి. అండ్ మ్యాక్సిమం అయితే ఒకరితో ఒకరు ఉండడానికే ట్రై చేయండి అబ్బా. అలిగినా, అలసిపోయినా, కోపం వచ్చినా, ఏం వచ్చినా మీ ఇంట్లోనే మీరు ఉండండి. వేరే వాళ్ళ దగ్గర మీరు ఎందుకు ఉండాలి? వేరే వాళ్ళతో మీరు ఎందుకు ఉండాలి?
నాకైతే మాత్రం చాలా కష్టంగా అనిపించిందండి. నిజంగా భగవంతుడు ఎందుకు అలాంటి మనస్తత్వాల్ని పెడతారంటే, దేవుడు పెడతాడు అంటే ఏం జరిగినా ఏంటంటారు, చీమ కుట్టిన శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, ఇలాంటి పనులకు కూడా వాళ్ళని దేవుణ్ణి పెడతామా మధ్యలో అని మీరు అనుకోవచ్చు. ఏమోనండి, ఒక్కోసారి బుద్ధి క్షీణించి భగవంతుడి దృష్టి కొద్దిగా అటు తిరిగిందనుకోండి, ఇలాంటి క్యారెక్టర్లే బయటపడతాయి. సో మ్యాక్సిమం దేవుడికి దగ్గరగా ఉండడానికే ప్రయత్నించండి. ప్రతిరోజు దేవుడికి దండం పెట్టుకోండి, ప్రతిరోజు పాజిటివ్గా ఆలోచించండి, ప్రతిరోజు ఒక మంచి పని చెయ్యండి, లేదా మంచి హాబీస్ అలవర్చుకోండి. ఎక్కువగా వినండి, అవతల వారు ఏం చెప్తారో ఎక్కువగా వినండి, మీరు తక్కువగా మాట్లాడండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఎంత సంతోషంగా ఉంటారో. అట్లీస్ట్ ఒక మెచ్యూర్డ్ పర్సన్లా మీరు బిహేవ్ చేశారనుకోండి, ఎటువంటి కష్టం వచ్చినా కూడా మీరు స్టబర్న్గా నిలబడితే మీ ఫ్యామిలీ ఎలా అయినా సరే నిలదొక్కుంటుందండి. అండ్ ఇక్కడైతే ముగ్గులన్నీ కూడా వేసేసాను. చెప్పాను కదండి, ఫ్రీ హ్యాండ్తోనే వేసేసాను. ఆ తర్వాత ఆ గిన్నెలు అవన్నీ కూడా ఎక్కడ మేకులకి అక్కడ అలాగ సెట్ చేసేసాను అనమాట. మా ఇంట్లో వీటికి షెల్ఫ్స్ సరిగ్గా లేవండి. చెప్పాను కదా, మాది ఇప్పుడు దాన్ని రీకన్స్ట్రక్షన్ చేయలేము, మోడల్గా చేయలేము, అలా అనేసి అలా చూస్తూ ఉండలేము. అట్లీస్ట్ నేను చేసే ఈ చిన్న చిన్న పెయింటింగ్స్ దీనివల్ల దాని లుక్ కొంచెం మారి బాగా బాగా కనిపించింది అనుకోండి. ఓకే ఓకే అంటే నాకైతే మా ఇల్లు చాలా చాలా ఇష్టం అండి. కాకపోతే వీడియోలో చూపించేటప్పుడు కొద్దిగా చిరాకు చిరాకుగా ఉంటుందన్నమాట, అక్కడ బాధ అనిపించింది. సో అందుకనే ఆ మాత్రం పెయింటింగ్ అది వేశాను. ఫస్ట్ అయితే ప్లాస్టర్ కాదు, వాల్ పేపర్ లాంటివి అతికించానండి, కానీ బ్యాడ్ స్మెల్ వచ్చేసింది. లేకపోతే చాలా అందంగా అనిపించిందండి అప్పుడు కూడాను. సో ఇవాళకైతే ఇదే వీడియో అండి. ఇక్కడ ఈ అట్టుని నేను అవలీలగా తిరిగేసేస్తాను, కానీ ఫోన్లో చూసుకొని అటు చూసుకొని ఇటు చూసుకొని దాన్ని ఆరు ముక్కలు చేశానన్నమాట. ఇందులో ఈ ఎర్రటిదంతా కూడా మా వారు తినేస్తారండి, ఆ లోపల మెత్తనిదంతా మా బాబు నేను తింటాము. అందులో కూడా వాటా వేసుకుంటారు మళ్ళీ. ఆయన టిఫిన్ చేశారంటే ఆ ఎర్రటిదంతా ఆయనకి ఇచ్చేయాలన్నమాట. అండ్ ఈలోపు అమెజాన్ ఆర్డర్ ఒకటి వచ్చింది. మాకు కింద పోర్షన్లు ఖాళీ అయ్యాయి అనుకోండి, కాక్రోచ్లు వచ్చేస్తాయి. మా ఇంట్లో అయితే ఒక్క కాక్రోచ్ ఉండదు, కానీ ఎవరైనా ఖాళీ చేస్తే మాత్రం మాకు బొద్దింకలు ఎలకలు విపరీతంగా వచ్చేస్తే వాళ్ళు మరి ఏం సామాన్లు పెడతారో నాకు తెలీదు. సో రెండు హిట్లు, ఒక కాక్రోచ్లది, నెక్స్ట్ కొద్దిగా సామాన్లు తెప్పించుకున్నానండి టీ పౌడర్కి వాటికి. చెప్పాను కదండి, ఉన్నంతలో కొంచెం అందంగా కనిపిద్దాము, కనిపించాలి మన ఇల్లు అనేసి చిన్న చిన్నవన్నీ తెప్పించుకున్నాను. ఇదైతే ఫోర్ ఇన్ వన్ బాక్స్ అండి, డ్రై ఫ్రూట్స్ కోసము. అవి ఏరలేకపోతున్నాను వేరే వేరే డబ్బాల్లో పెడితే, సో అందుకని ఇలా తెప్పించాను. అండ్ ఒక శారీ ఒకటి తెప్పించుకున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.